ఏం పేరు నీ పేరు?
నవీన్.
నవీన్, ఏమైంది? ఎందుకు కొట్టిండు?
రోడ్డు వస్తున్నాం, ఇక్కడ రావద్దు లంజొడుకులారా, ఇంత ముందుకే కురువాళ్ళని చంపినాం, మిమ్మల్ని చంపుతామని తలికి కొట్టిరా.
చంపుతామని కూడా అన్నాడా?
చంపుతాం, నరుకుతాం లంజోడక, మీ అయ్య జాగిరి ఏమన్నా ఉందారా, అది ఇది అని మాట్లాడిండు.
ఆ, ఆ.
మీ అయ్య జాగిరి ఏమన్నా ఉన్నదిరా ఇక్కడ, మేము చంపుతాం లంజొడుకులారా, మీరు ఇక్కడ రావద్దు అని అన్నాడు.
ఎవరు ఆయన పేరేమని తెలుసా?
పేరు తెలియదండి. మేము బతుకొచ్చిన వాళ్ళం, ఒక్కరోజు వచ్చిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు కొడతారు అన్న అంటే, లంజొడుకులారా అసలు ఇక్కడ రావద్దు మీరు అని మాట్లాడింది.
అప్పుడు మీరేమన్నారు?
సర్లే సార్ పోతున్నాం లేని చీకట్లో కూడా ఇటు కొట్టుకొని వచ్చినాం గొర్రె.
మరి కొట్టడం ఎందుకంట అని? చంపుతారట్నా?
చంపినాం, ఆల్రెడీ ఒకరిని చంపినాం, నిన్ను చంపుతామని అని మాట్లాడుతాం. పోయినసారి కురువాళ్ళని చంపినాం, మిమ్మల్ని కూడా చంపుతాం, మేము చంపుతాం, లంజోడక ఉండొద్దు అంటే 4 కిలోమీటర్ల నుంచి గొర్రె ఈడ కొట్టుకొచ్చుకు ఈడ ఆపినాం.
ఓకే. ఒక్కతన్నే కొట్టిండా, ఇంకేనా దాకిన దెబ్బ?
ఏలు మీద కొట్టిండంటే గొర్రెలను ఏం కొట్టుడు కొట్టిండు, గొర్రె నడువులు ఇరిగినాయి.
గొర్రెనా? చూపిస్తా గొర్రెని?
చూపిపోయి.
చూపి.
రోడ్డు మీద కార్లు వస్తున్నాయి సార్. కార్లు వస్తుంటే ఇట్లా కొంచెం కిందికి దిగినాయి. కిందికి దిగితే వచ్చి పెద్ద కర్ర ఉంది, ఆయనను కొట్టిండు, ఈయనను కొట్టిండు, గొర్రెలను కొట్టిండు.
ఏమైంది దానికి? ఏమైంది?
ఇక్కడ దెబ్బ వేసిండు సార్.
ఆ?
దెబ్బ వేసిండు.
ఆ.
కర్రతోటి కొట్టిండు. కర్ర తీసుకొని దెబ్బ వేసిండు.
ఇప్పుడు నడుములు ఇరిగిపోయినాయా? ఇప్పుడు ఏంది దాని పరిస్థితి ఏంటి?
పరిస్థితి లేదు, నేను ఏం చేయను.
అంతేనా?
కట్టాను మంచిది.
గొర్రె కొదమనేది గొర్రెనా?
గొర్రె కొదమ.
ఇప్పుడు అది ఎంత పైమాలు ఉంటుంది అందాజ? ఎంత ఉంటుంది అది రేటు?
8,000 దాకా ఉంటుంది.
ఆ?
8,000 దాకా ఉంటుంది.
ఇప్పుడు దాని ముడ్లు ఇరిగిపోయినాయి. ఇక పనికిరాదు అది. ఇప్పుడు మిమ్మల్ని కొట్టిన వాళ్ళ మీద ఏం చర్య తీసుకుందాం చెప్పు.
ఏం చేయ, మమ్మల్ని బాటలు వస్తుంటే కొట్టిండని అనాలి. ఇది
అయ్యా, చెప్పు.
రోడ్డు గింత గింత ఎడమే పోయినా సార్. గింత ఎడం పోగానే వచ్చి కర్ర బాతనే ఉండు.
ఏ బాగానే కొట్టిండు. ఎంతమందిని కొట్టిండు?
ఇద్దరిని కొట్టిండు.
ఇద్దరిని కొట్టిండా? ఆయన మీద కేసు బుక్ చేయనా? కేసు బుక్ చేద్దామా?
మా పిల్లగాడు రాని.
ఆ?
మా పిల్లగాడు రాని.
ఇక్కడ.
ఇంకేడ కొట్టిండు?
ఇక కొట్టిన కర్ర దమ్మెట్టి దండం పెట్టి.
ఆ?
కర్ర దమ్మెట్టి దండం పెట్టాం.
ఆ.
పెడితే ఇక మా వదిలిపెట్టిండు, మళ్ళీ ఇంకొక ఆయన కొట్టిండు.
ఆ, ఇంకొక ఆయన ఉండా?
ఆ.
ఏడాయన ఏడి?
ఇక నేను చూసి రాపోయాను పోవాలనుకున్నాను.
నీ పేరు ఏం పేరు?
నా పేరు పోలరాజు అండి.
పోలరాజు. మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
సూర్యాపేట నుంచి.
ఆహా. సూర్యాపేట నుంచి వచ్చారు. ఇప్పుడు ఎన్ని రోజులు మీరు ఊర్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి?
నెల.
నెల రోజులు అయింది. అంటే మరి ఆయన దాంట్లో పోతుంటే కొట్టిండా లేకపోతే ఎందుకు కొట్టిండు?
రోడ్డు అమ్మట వస్తుంది కొట్టిండు.
రోడ్డు ఎమ్మటి వస్తుంటే కొట్టిండు. ఆయన పేరు ఏమైనా చెప్తావా?
ఆయన పేరు తెలియదండి. మేకలు గొర్రెలు.
ఏ ఊరు ఆయనది?
ఈ ఊరే.
ఈరపట్నమా?
ఈరపట్నం.
ఆ.
ఈరపట్నం.
కాలేజ్ ముంగల్ ఉంటుంది.
ఏడా?
కాలేజీ.
పెద్దమ్మ గుడి ఉండేగా.
ఆ.
ఆ గుడి దాటినాక.